అందరికీ తెలుసు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ, కొత్త న్యూ శాండ్ పాలసీ ఒక సెప్టెంబర్ నెలకి రాబోతుంది. దీని వరకు ఒక ఇంటరిమ్ మెజర్స్గా మనం ఇప్పటి నుంచినే ఈ ఫ్రీ శాండ్ పాలసీ మీద మనం చర్యలు తీసుకున్నాం. నిన్ననే ప్రభుత్వం ఆదేశం మేరకు కొన్ని ఇంకా చర్యలు మనం తీసుకున్నాం. దీని మీద ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. మొదటి అంశం అంటే ఈ పాలసీ ఒక ఉచిత ఇసుక పాలసీ, ఫ్రీ శాండ్ పాలసీ. మనం గవర్నమెంట్కి ఎటువంటి ఆదాయం దీని నుంచి లేకుండా ఈ ఫ్రీ శాండ్ పబ్లిక్కి, మరీ ముఖ్యంగా రీటైలర్స్కి, వాళ్ళ సొంత ఇల్లు కానీ లేకపోతే కమ్యూనిటీ పర్పస్ కోసం మనం ఇవ్వడానికి, దీని తర్వాత రియల్ ఎస్టేట్ డెవలపర్స్కి లేకపోతే డెవలప్మెంట్ కోసం మనం వాడతాం. దీని గురించి ఈ పాలసీ రాబోతుంది. బట్ కానీ మీ అందరికీ తెలుసు, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటే ఆపరేషన్ ఆఫ్ the reach, ఇది కాకుండా ఆ ఏరియా వరకు వెళ్ళడానికి ఒక ర్యాంప్ కావాలి, అక్కడ ఒక చిన్న మషినరీ పెట్టాలి. అక్కడ ఆపరేషన్కి మనం శ్రీకాకుళం జిల్లా వరకు 350, 340 rupees per ton అది మనం కలెక్ట్ చేస్తాం. ఇంకా ఇన్ ఫ్యూచర్లో అది కూడా బహుశా ఎక్కువ శాండ్ రీచెస్ వచ్చిన తర్వాత అది కూడా మనం తగ్గిస్తాం. అంటే ఎక్కువ శాండ్ రీచెస్ ఉంటే ఆపరేషన్ కాస్ట్ అలాగే తగ్గిపోతుంది కాబట్టి అలా మనం చేస్తాం. ఇది కాకుండా మనం కొత్తగా మనం ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తామంటే బుకింగ్ సెంటర్స్ మనం పెడతాం. ప్రతి ఒక్క శాండ్ రీచ్కి, ప్రతి ఒక్క స్టాక్ పాయింట్కి మనం బుకింగ్ సెంటర్స్ మనం పెడతాం. మన దగ్గర అంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక శాండ్ స్టాక్ పాయింట్ అంగూర్లో ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి ఉంది కాబట్టి అక్కడ ఒక బుకింగ్ సెంటర్ మనం అంగూర్ దగ్గర సోమరాజుపేట అక్కడ మనం ఆ విలేజ్లో ఊర్లో ఒక హార్డ్లీ ఒక 5 కిలోమీటర్స్ అక్కడ నుంచి ఉంది. అక్కడ ఒక సచివాలయం ఉంది. ఆ సచివాలయంలో ఒక రూమ్ దీనికి కేటాయించడం జరుగుతుంది. సో బుకింగ్ సెంటర్ మనం స్పెసిఫిక్గా పెడతాం. ఈ బుకింగ్ సెంటర్లో ఎవరికని శాండ్ కావాలి, ఆ ఓనర్ అంటే సారీ కన్జ్యూమర్ సొంతంగా రావచ్చు, లేకపోతే కన్జ్యూమర్ ఎవరు కూడా ట్రాన్స్పోర్టర్ దగ్గర కూడా అక్కడ వాళ్ళ సొంత డాక్యుమెంట్స్ పెట్టుకొని వాళ్ళ ఒక శాండ్కి రిక్వెస్ట్ పెట్టవచ్చు. అంతా ఇప్పటి వరకు చేసిన పద్ధతి ప్రకారమే అక్కడ వెళ్ళి దరఖాస్తు ఇవ్వడం, దరఖాస్తు తో పాటు ఒక రిసిప్ట్ మనం ఆ పర్సన్కి మనం ఇస్తాం. రిసిప్ట్లో ఇప్పటి నుంచి మనం ఒక స్పెసిఫిక్గా టైం స్లాట్ మనం ఇస్తాం, ఒక కూపన్ ఇస్తాం. ఆ కూపన్లో బుకింగ్ కూపన్ అదే అనొచ్చు. దీంట్లో ఒక టైం స్లాట్ మనం ఇస్తాం. ఆ టైం స్లాట్లో డేట్, ఏ తేదీన మీరు ఈ శాండ్ స్టాక్కి మీరు రావాలి, అలాగే ఏ టైంకి రావాలి. ఉదాహరణగా ఈ రోజు నేను ఆ బుకింగ్ సెంటర్కి వెళ్ళి ఒక స్లాట్ బుక్ చేయాలంటే నాకు రేపు అంటే 23rd 23న పొద్దున ఏదైనా 12 గంటల నుంచి 2 గంటల వరకు మీరు మీ ట్రాక్టర్ లేకపోతే లారీ అక్కడికి తీసుకువచ్చి అక్కడి నుంచి శాండ్ తీసుకువెళ్ళచ్చు. అలా ఒక ఉదాహరణకి నేను చెప్తున్నాను.
ఇది మనం ఒక 2 అవర్స్ స్లాట్ ప్రతిసారి మనం ఇస్తాం. అంటే పొద్దున మీ అందరికీ తెలుసు, పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు sand movement is allowed. So పొద్దున 6 గంటల నుంచి 8 గంటల వరకు ఒక స్లాట్, 8 నుంచి ఒక 10 గంటల వరకు ఒక స్లాట్, 10 నుంచి 12, 12 నుంచి 2, 2 నుంచి 4, 4 నుంచి 6, సాయంత్రం 6 వరకు అలాంటి మనం స్లాట్స్ ఇస్తాం. ప్రతి స్లాట్ కి మనం ఒక అంచనా వేసాం, ఒక 15 వెహికల్స్ వరకు అక్కడ పడతాయి. అంటే అక్కడ వచ్చి అక్కడ నుంచి శాండ్ తీసుకువెళ్ళదు. సో అది 15 వెహికల్స్ వరకు అక్కడ క్యూలో ఉండడానికి ఒక అవకాశం అక్కడ ఉంటుంది. కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది అంటే 15కి 20 వెహికల్స్ కూడా ఉండొచ్చు. బట్ కానీ బుకింగ్ సెంటర్ దగ్గర ఎటువంటి వెహికల్, ఎటువంటి అంటే శాండ్ క్యారింగ్ వెహికల్, ట్రాన్స్పోర్ట్ vehicle ఉండడానికి లేదు. సో బుకింగ్ సెంటర్ దగ్గర మీరు ఎప్పుడైనా రావచ్చు. దీనికి కూడా ఒక టైమింగ్ మనం పెట్టాం, పొద్దున 9 నుంచి సాయంత్రం 6 వరకు, అంటే గవర్నమెంట్ ఆఫీస్ టైమింగ్ కి మనం అక్కడ బుకింగ్ సెంటర్ కి అక్కడ ఒక విఆర్ఓ మనం కూర్చోబెడతాం. విఆర్ఓ తో పాటు ఒక డిజిటల్ అసిస్టెంట్ కూడా, అంటే మన రిసీప్ట్ కంప్యూటర్ ద్వారా వస్తుంది కాబట్టి డిజిటల్ అసిస్టెంట్ కూడా అక్కడ కూర్చోబెడతాం. సో ఒక యజమాని అంటే కన్జ్యూమర్ కానీ లేకపోతే ఆ ట్రాన్స్పోర్టర్ అక్కడ బుకింగ్ సెంటర్ కి వచ్చి వాళ్ళకి కావాల్సిన శాండ్ కి అక్కడ 340 rupees per ton pay చేసుకొని ఒక స్లాట్ బుక్ చేయొచ్చు. ఆ స్లాట్ ప్రకారమే అప్పుడు ఆ బండి అంటే sand carrying vehicle, transportation vehicle అక్కడ ఆ స్టాప్ పాయింట్ దగ్గర తీసుకువెళ్ళడానికి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బుకింగ్ స్లాట్ లేదు అంటే మీకు అక్కడ లారీ పంపించడానికి లేకపోతే ట్రాక్టర్ పంపించడానికి అవకాశం ఉండదు. అక్కడ స్పెసిఫిక్ గా దీనికోసం ఒక పోలీస్ చెక్ పోస్ట్, అంటే ఒక ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్, పోలీస్ కాకుండా రెవెన్యూ, మైన్స్, అలాగే ఎస్సీబీ పర్సన్ కూడా స్టాండ్ పాయింట్ దగ్గర అక్కడ పెట్టడం జరుగుతుంది. సో దయచేసి అందరూ దీనికి సాయం చేయాలని నేను మీడియా ద్వారా అందరికీ కోరుతున్నాను. మనం ట్రాన్స్పోర్టేషన్ కోసం ఒక రిజిస్ట్రేషన్ సిస్టమ్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఈ రిజిస్ట్రేషన్ మళ్ళీ ఏదో ఒకటి ఛార్జ్ పే చేయాలి, మళ్ళీ వేరే ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా గంటలు గంటలు అక్కడ నిలబడాలి, అలాంటివి కూడా ఏం లేదు. Registration is free of cost. Just మీ బండి అంటే శాండ్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ ఏముంది అది ఒక ఆర్సీ బుక్, దీనికి ఒక జెరాక్స్ తీసుకొని మన ఆర్టీఓ ఆఫీస్కి ఇస్తే, ఆర్టీఓ మన Srikakulam ఆఫీస్కి ఇస్తే వాళ్ళు మీకు రిజిస్టర్ చేస్తారు. రిజిస్ట్రేషన్ తర్వాత మీకు ఒక యూనిక్ కోడ్ ఇస్తారు, ఆ యూనిక్ ఐడి ఇస్తారు. ఆ యూనిక్ ఐడి ఉన్న రిసీప్ట్ మీరు మీ డ్రైవర్కి, లేకపోతే మీరు సొంతంగా బండి మీరు వాడతారంటే మీ దగ్గర మీరు ఆ రిసీప్ట్ పెట్టండి. ఆ రిజిస్ట్రేషన్ ఉన్న వెహికల్స్ కి మాత్రమే మనం శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కి రేపటి నుంచి మనం పర్మిషన్ ఇస్తాం. దీనికి ఎటువంటి ఎక్స్ట్రా చార్జ్ కానీ ఎక్స్ట్రా టైం కానీ ఎటువంటి పడదు. హార్డ్లీ ఒక 10 to 15 minutes job ఇది. బట్ కానీ ఎవరు శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఏ ప్రకారం శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, దీని మీద కంట్రోల్ ఉండాలి. కాబట్టి ప్రభుత్వం నుంచి మనకి కన్జ్యూమర్ ఎలా బెనిఫిట్ మనం చేయొచ్చు, దీనికోసం ఒక మనం చర్యలు తీసుకున్నాం. ఒకవేళ ఆర్టీఓ ఆఫీస్ దూరం అవుతుంది, నేను అక్కడ రాను, నేను డైరెక్ట్ గా స్టాప్ పాయింట్ దగ్గర ఉన్న బుకింగ్ సెంటర్ దగ్గర రిజిస్ట్రేషన్ వెహికల్ చేయాలి అంటే అది కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
కానీ ఇప్పుడు ఆర్టీఓ మన శ్రీకాకుళం సెంటర్లోనే ఉంది, అక్కడ వెళ్ళి మీరు చేస్తే చాలా బాగుంటుంది. Because అక్కడ ఆర్టీఓ గారు కూడా కూర్చుంటారు, మీ ఆర్సీ బుక్, మీకు వేరే వెహికల్ డీటెయిల్స్ అక్కడ చెక్ చేసుకొని ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. దీనికి కూడా ఒక సెపరేట్ ఆన్లైన్ సిస్టమ్ మనం పెడతాం. సో రేపటి నుంచి ఆ ట్రాన్స్పోర్టర్ డైరెక్ట్గా బుకింగ్ సెంటర్కి రావచ్చు, లేకపోతే యజమాని వాళ్ళ సొంత బండి తీసుకొని, అంటే నా దగ్గర నా సొంత ట్రాక్టర్ ఉంది, నేను ఆ ట్రాక్టర్ తోనే నేను ఆ ఇసుక తీసుకొని నా పర్సనల్ ఇల్లు కోసం నేను వాడతాను, అది కూడా మీరు చేయొచ్చు. బట్ కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని డైరెక్ట్గా బుకింగ్ సెంటర్ దగ్గర మీరు రండి. అక్కడ దయచేసి మీ శాండ్ ట్రాన్స్పోర్ట్ మీరు వెహికల్ మీరు తీసుకురాకూడదు. బుకింగ్ చేయండి, బుకింగ్ స్లాట్ ఒక కూపన్ మీరు తీసుకోండి. మీ స్లాట్ వచ్చినప్పుడు దయచేసి మీరు అంగూర్ దగ్గర వచ్చి మీరు ఆ ఇసుక అక్కడ నుంచి మీరు తీసుకువెళ్ళచ్చు. తర్వాత మీకు ఒక రిసిప్ట్, అంటే ఒక ట్రిప్ షీట్ లాగా మీకు ఒక రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు అది, బట్ కానీ అందరి కోసం ఆ రిసిప్ట్ మళ్ళీ నేను చూపిస్తాను. ఆ రిసిప్ట్ ఇలా కనిపిస్తుంది. ఓకే, సో ఇలాంటి రిసిప్ట్ మీద మనం ఆ బుకింగ్ స్లాట్ నంబర్, అలాగే consumer mobile number, driver mobile number, Aadhaar details అన్ని మనం దీనిలో మనం రాస్తాం. ఇది ఏం లేదు, మనకి ఈ శాండ్ ఇల్లీగల్ గా క్వారింగ్ చేయకుండా మరీ ముఖ్యంగా ఆ కన్జ్యూమర్ దగ్గర మాత్రమే వెళ్తుంది, కన్జ్యూమర్ కూడా సరిగా ఓన్ పర్పస్ కోసం వాడుతున్నారు. అదే మనం చూడడానికి మనం ఈ కొత్త ప్రొవిజన్ మనం తీసుకొచ్చాం. ఇది కాకుండా మనం ఇప్పుడు ఫిక్సింగ్ ఆఫ్ చార్జెస్ మనం కూడా ఫిక్స్ చేసాం. అంటే ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ మనం ఫిక్స్ చేసాం. ఆ ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ కన్జ్యూమర్ డైరెక్ట్ గా ఆ ట్రాన్స్పోర్టర్ కి ఇవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ ట్రాన్స్పోర్టేషన్ డైరెక్ట్ గా కన్జ్యూమర్ ఆ ట్రాన్స్పోర్టర్ తో మాట్లాడి ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ వాళ్ళకి ఇవ్వచ్చు. మళ్ళీ ఆ బుకింగ్ సెంటర్ కి ఆ 340 రూపీస్ పర్ టన్ మాత్రమే మీరు ఇవ్వాలి. బట్ కానీ అదే కూడా ఎక్స్ట్రా చార్జ్ చేయకూడదు, అది కూడా మరీ ఎక్కువ చార్జ్ చేయకూడదు. కాబట్టి మన డిఎల్ఎస్సి ద్వారా మనం అదే ముందుగానే మనం ఫిక్స్ చేసాం. అది కూడా నేను చార్జెస్ చెప్తాను. 0 to 10 kilometre అంటే జిల్లాలో ఎక్కడైనా, జిల్లాలో ఇప్పుడు ఒకటే ఉంది, అంగూర్ స్టాప్ పాయింట్ మాత్రమే ఉంది. బట్ కానీ ఇంకా రాబోయే కాలంలో ఇంకా వేరే రీచెస్ కూడా మనం ఓపెన్ చేస్తాం. సో ఎక్కడైనా 0 to 10 kilometres ఒక 10 మెట్రిక్ టన్ బండికి ఒక 1633, 1633. అదే 0 to 10 kilometres కోసం మనం ట్రాన్స్పోర్టర్స్ మన కన్జ్యూమర్స్ నుంచి ఛార్జ్ చేయాలి, అదే మనం ఫిక్స్ చేసాం. ఇది కమిటీలోనే ఫిక్స్ చేసాం. ఇది కాకుండా 0 to 15 అంటే 15 కిలోమీటర్ వరకు ఒక 2035 రూపీస్ అది మనం ఫిక్స్ చేసాము. ఒక 20 కిలోమీటర్స్ వరకు ఒక 2438 రూపీస్ మనం ఫిక్స్ చేసాం. 25 కిలోమీటర్స్ వరకు 2846 రూపీస్ మనం ఫిక్స్ చేసాం. 30 కిలోమీటర్స్ వరకు 3000 264 రూపీస్ మనం ఫిక్స్ చేసాం. 35 కిలోమీటర్స్ వరకు ఒక 3668 రూపీస్ ఫిక్స్ చేసాం. అలాగే మనం 150 కిలోమీటర్స్ వరకు మనం ఫిక్స్ చేసాం. అంటే అంగూరు నుంచి మా అయితే ఇచ్చాపురం కూడా వెళ్తామంటే, అక్కడ నుంచి శాండ్ తీసుకుని వెళ్తామంటే 150 కిలోమీటర్స్ వరకు కూడా మనం ఫిక్స్ చేసాం. సో ఇది మనం ఎలా చెక్ చేస్తాం? ట్రాన్స్పోర్టర్ సరిగా చార్జ్ చేస్తున్నారు లేదా, కన్జ్యూమర్ నుంచి సరైన ఎంతనే డబ్బు తీసుకున్నారు లేదా, అది మనం ఎలా చెక్ చేస్తామంటే, బుకింగ్ సెంటర్ లో మనం ఆ ట్రాన్స్పోర్టర్ తో పాటు ప్రతిసారి ట్రాన్స్పోర్టర్ తో పాటు ఆ కన్జ్యూమర్ డీటెయిల్స్ కూడా మనం తీసుకుంటాం. కన్జ్యూమర్ కి ఆ అడ్రస్ కానీ, అంటే శాండ్ ఎక్కడ తీసుకువెళ్ళాలి ఆ అడ్రస్ కానీ, ఏ పర్పస్ కోసం తీసుకువెళ్తున్నారో అది కూడా మనం తీసుకుంటాం. మరి ముఖ్యంగా కన్జ్యూమర్ ఫోన్ నంబర్ కూడా మనం తీసుకుంటాం. ఆ కన్జ్యూమర్ ఫోన్ నంబర్ కూడా ఇదే రిసిప్ట్ మీద ట్రాన్సిట్ ఫామ్ మీద మనం పెడతాం. ఇక్కడ ఒక ఫోన్ నంబర్ ఉంది ఇది. సో ఒక 24 అవర్స్ తర్వాత శాండ్ ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత మనం విదిన్ 24 అవర్స్ మనం ఆ కన్జ్యూమర్ కి కాల్ చేసుకుని కూడా మనం ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఏ బాబు, మీ దగ్గర మీరు ఈ శాండ్ బుక్ చేశారు, ట్రాన్స్పోర్టర్ ద్వారా మీరు శాండ్ బుక్ చేశారు, సరైన శాండ్ మీకు అందిందా లేదా, ఆ శాండ్ క్వాలిటీ బాగుందా లేదా, మీరు బుక్ చేసిన శాండే వచ్చిందా లేదా, మీరు బుక్ చేసిన వెహికల్ ద్వారానే వచ్చిందా లేదా, అలాగే ఈ 15 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ ఇది మనం చార్జ్ మనం రేట్ పెట్టాము, అదే రేట్ వాళ్ళు మీ నుంచి తీసుకున్నారా లేదా, అది కూడా మనం ప్రతిసారి మనం అడుగుతాం. ఇన్ఫాక్ట్ నేను కూడా ఇప్పుడు ఈ శాండ్ ఈ కూపన్ అంటే ఇప్పుడే ఒక 20 అంటే ఒక 2 డేస్ బిఫోర్ ఈ శాండ్ ట్రాన్స్మిట్ చేయడం జరిగింది, అంటే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది సారీ. నేను కూడా ఆ పర్సన్ కి అడిగితే ఇక్కడ నుంచి ఈ ఒక 10 to 15 kilometres దూరంలో ఒకటి ఉంది, అంటే శ్రీకాకుళం నుంచి దాదాపు మన అంగూరు నుంచి ఒక 70 కిలోమీటర్స్ అంత డిస్టెన్స్ వస్తుంది. అడిగితే 10,000 రూపీస్ ఛార్జ్ చేశారు. దీంట్లో మన పెట్టిన రేట్ ప్రకారం కాకుండా తక్కువ, ఇంకా తక్కువ వాళ్ళు ఛార్జ్ చేశారు ఇన్ఫాక్ట్. సో ఒక 7,000 వరకు వాళ్ళు ట్రాన్స్పోర్టర్ ఛార్జ్ చేశారు. మన రేట్ ప్రకారమే కొంచెం ఎక్కువనే ఉంది, అంటే మనం ఫిక్స్ చేసే రేట్ ప్రకారమే, బట్ కానీ వాళ్ళు తక్కువ ఛార్జ్ చేశారు. మన శాండ్ పర్ టన్ ఆ quantity 3,400 rupees per 10 tons కి వాళ్ళు ఛార్జ్ చేశారు. సో కరెక్ట్ గా ఛార్జ్ చేశారు. సో యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా నేను కూడా చెక్ చేస్తున్నాను, కన్జ్యూమర్ కి ఎఫెక్ట్ ఏముంటుంది, కన్జ్యూమర్ కరెక్ట్ గానే ట్రాన్స్పోర్టర్ ఛార్జ్ చేస్తున్నా లేదా. సో దయచేసి ఆల్ the transporters, దయచేసి మీరు కూడా అందరూ గమనించాలి. ఈ రిజిస్ట్రేషన్ మనం ఎందుకు చేస్తున్నామంటే రేపు ఏదైనా నెగిటివ్ ఫీడ్బ్యాక్ మీ దగ్గర మీ వైపు వచ్చింది అంటే ఖచ్చితంగా దీని మీద కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా కన్జ్యూమర్స్ నుంచి ఎక్కువ ఛార్జ్ చేయకూడదు.
ఇది కాకుండా మనం ఒక టైం స్లాట్ ఇస్తాం, పర్టికులర్ డేట్ కి ఒక టైం స్లాట్ ఇస్తాము, 2 అవర్స్ స్లాట్ ఇస్తాం. కాబట్టి మరి వెయిటింగ్ ఛార్జెస్ కూడా ట్రాన్స్పోర్టర్ దయచేసి కన్జ్యూమర్ నుంచి ఛార్జ్ చేయకూడదు. ఓకే, అక్కడ గంటలు గంటలు వెయిట్ చేయాలి, అలాంటి ఆ పరిస్థితి కూడా తర్వాత రాదు. సో కాబట్టి ఆ వెయిటింగ్ ఛార్జెస్ కూడా కన్జ్యూమర్ నుంచి తీసుకోకూడదు. ఇది కాకుండా బుకింగ్ కూడా హ్యాజల్ ఫ్రీ చేయాలి. ఆ బుకింగ్ దగ్గర కూడా మళ్ళీ ఒక పెద్ద లైన్ ఉంది, అక్కడ కూడా వెహికల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, అలా కూడా చేయకుండా బుకింగ్ సెంటర్ కూడా ఇమీడియట్లీ ఒక 5 to 10 minutes లో అక్కడ కూడా బుకింగ్ అయిపోవాలి. అది దీనికోసం అది బుకింగ్ సెంటర్ మనం సెపరేట్ గా స్టాక్ పాయింట్ దగ్గర అక్కడక్కడ పెట్టడం జరిగింది. ఇది కాకుండా ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఏదైనా కంప్లైంట్స్ వస్తుంది, బోత్ నాకు వచ్చిన శాండ్ క్వాలిటీ సరిగా లేదు, లేకపోతే ఇల్లీగల్ గా ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడైనా శాండ్ జరుగుతుంది, అలాంటి ఏదైనా ఇష్యూ ఉంటే ఒక నంబర్ ఇంతకు ముందు కూడా ఉంది, బట్ కానీ మన మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ తెలియపరుస్తున్నాను. టోల్ ఫ్రీ నంబర్ మనం ఒకటి పెట్టాము, 1800 425 6012. టోల్ ఫ్రీ నంబర్ ఇది, నేను రిపీట్ చేస్తున్నాను, 1800 425 6012. అదే కాకుండా ఒక వాట్సాప్ నంబర్ కూడా పెట్టాము. అంటే ఇప్పుడు వాట్సాప్ చాలా చాలా మంది యూజ్ చేస్తారు, త్వరగా ఫోటో తీసుకొని పెడతారు కాబట్టి 9701691657. నేను రిపీట్ చేస్తాను, 9701691657. ఇది ఒక WhatsApp plus toll free number. నేను అందరికీ కొద్దిగా ఒక just you can zoom in this. ఇది మన Srikakulam జిల్లా కోసం టోల్ ఫ్రీ నంబర్, అలాగే వాట్సాప్ నంబర్. ఎటువంటి డౌట్స్ ఉంటే, ఎటువంటి కంప్లైంట్స్ ఉంటే, ఈ శాండ్ ఎలా బుక్ చేయాలి, ఏదైనా ఇంకా ఇష్యూస్ ఉంటే దీని మీద దయచేసి కాల్ చేయండి. సో ఈ రెండు సిస్టమ్స్ అంటే కొత్త సిస్టమ్స్, ఒకటి బుకింగ్ సెంటర్ మనం సపరేట్ గా మనం చేసాం. ఇది కాకుండా రిజిస్ట్రేషన్ ఆఫ్ the vehicles, అదే కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, హ్యాసల్ ఫ్రీ రిజిస్ట్రేషన్. మీరు అప్లికేషన్ ఇచ్చిన వెంటనే 10 to 15 minutes లో ఆర్టీఓ గారు రిజిస్ట్రేషన్ చేయిస్తారు. Registration is the system basically. ఎవరు శాండ్ తీసుకువెళ్తారు. దయచేసి అందరూ గమనించాలి, మన దగ్గర రిజిస్ట్రేషన్ లేకుండా ఎటువంటి వెహికల్లో శాండ్ దొరికింది అంటే చాలా కఠిన చర్యలు మనం తీసుకుంటాం. ఇది ఓన్లీ మన ఈ టైర్ బండి లేకపోతే బుల్లక్ కార్ట్ ద్వారా మీరు ఎక్కడి నుంచి మీరు శాండ్ తీసుకోవచ్చు. దీనికి ఒక సపరేట్ ప్రొసీజర్ ఉంది. సో అదే మనం ఈ రిజిస్ట్రేషన్ కి మనం ఎగ్జామ్షన్ ఇచ్చాం. బట్ కానీ వేరే ఏదైనా మోటరైజ్డ్ వెహికల్ ద్వారా మీరు శాండ్ తీసుకువెళ్తున్నారంటే దయచేసి అందరూ గమనించాలి. దయచేసి మనం ఒక check post, integrated check post మనం పైడివీరం దగ్గర ముందుగానే పెట్టాం, ఇప్పుడు కూడా నడుస్తుంది. ఇది కాకుండా ప్రతి స్టాక్ యార్డ్ దగ్గర మనం ఒక చెక్ పోస్ట్ కూడా పెడతాం. ఆ చెక్ పోస్ట్ రెవెన్యూ, పోలీస్, అలాగే మైనింగ్, ఎస్ఈబి అందరూ ఉంటారు. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ముందుగా ఫస్ట్ టైం ఫైన్ అవుతుంది, సెకండ్ టైం కూడా ఒక ఎక్కువ ఫైన్ అవుతుంది, థర్డ్ టైం ఎఫ్ఐఆర్ కూడా మనం చేస్తాం. సో కాబట్టి illegal quarrying, illegal mining, sand mining దయచేసి ఎవరు చేయకూడదు. ఎటువంటి ఇష్యూ ఉంటే నేను నంబర్ కూడా ఇచ్చాను, దయచేసి దీని మీద ఆ నంబర్లో కాల్ చేయడానికి అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.